హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పుల పొడి అన్నమాట. పప్పుల పొడి వేడివేడి అన్నంలో వేసుకొని ఇంకా ఏ కూర కూడా అవసరం లేదండి. పప్పుల పొడి వేసుకొని వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా బాగా ఇష్టంగా తినే పప్పుల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా అండ్ ఈజీగా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు ఇలా మన కారం తగ్గట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని ఆ కారంలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి వేసాను. మీరు ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకుంటే మనం మిక్సీ చేస్తాం కాబట్టి పౌడర్ లాగా అయిపోతుంది. నా దగ్గర రాక్ సాల్ట్ ఉంది, అందుకే వేసాను. సాల్ట్ మీరు మనకు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ అన్నమాట వేసుకొని ఇవంతా కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత మనము పుట్నాల పప్పు ఎన్ని కావాలో అన్నీ తీసుకొని, నేనైతే 2 కప్స్ అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకొని ఇలా మెత్తగా ఇవి కూడా కొంచెం బరగ్గా అనమాట. మెత్తగా అంటే బాగుండదు అనమాట, కొంచెం బరగ్గా లైట్గా బరగ్గా ఉండే వరకు మిక్సీ వేసుకోవాలి. చూడండి, పుట్నాల పప్పు అంటే ఊరికే మెత్తగా అయిపోతాయి కదా, అందుకని కొంచెం బరగ్గా అయితే వేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేసుకోవాలన్నమాట. మనం పప్పుల పొడి అయితే రెడీ అయిపోయిందనమాట. నేను ఒక గాజు జార్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఈజీగా చేసుకోవచ్చు మనం, టేస్టీగా. ఎప్పుడైనా తొందరగా ఏం కూర లేదు అన్నప్పుడు ఇలా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ని వీడియో చూసిన తర్వాత నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూడండి, నేను అన్నంలో వేసుకొని కలుపుతున్నాను అన్నమాట. అయితే ఇది కొంచెం వేడిగా లేదులేండి అన్నము, నేను ఉదయమే అన్నం వండాను అనమాట. మీకు చూపించడం కోసం అనేసి నేను ఇలా వేసుకున్నాను అనమాట. చూడండి, మా ఇంట్లో అందరికి కూడా చాలా ఇష్టం అన్నమాట ఈ పప్పుల పొడి అనేది. ఈ పప్పుల పొడిలో ఒక ఆమ్లెట్ కనుక వేసుకొని తింటే ఇంకా కూరే అవసరం లేదండి. బాయ్.